హలో అండి, కొత్తగా blouse cutting నేర్చుకునే వాళ్ళు, అదేవిధంగా చాలాసార్లు నేర్చుకొని అస్సలు ఇంకా నాకు రాదులే అని వదిలేసే వాళ్ళు, ఇంకా కొలతలు గుర్తుండట్లేదు అని అనుకునే వాళ్ళకి ఒక్క కొలత లేకుండా బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది each and every point to point అయితే మనం ఇక్కడ డిస్కస్ చేసుకుందాం. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఇది వచ్చేసి మనకి లైనింగ్ ఫ్యాబ్రిక్, ఇది వచ్చేసి మనకి కొలత బ్లౌజ్. ఇప్పుడు లైనింగ్ ఫ్యాబ్రిక్ ఎప్పుడు కూడా ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి అంటే ఇది ఫస్ట్ వాటర్లో నానబెట్టి ఐరన్ చేసి పెట్టుకోవాలి. ఇలా ఇక్కడ మీకు ఒక సైడ్కి ఇలా కనబడుతుంది, దీన్ని మనం బొద్దు పార్ట్ అని అంటాం. ఇది ఎప్పుడు కూడా మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకోవాలి. అప్పుడు ఆటోమేటిక్గా క్లోజ్డ్ పార్ట్ అనేది మన సైడ్కి వచ్చేస్తుంది. ఇటు సైడ్కి మీకు ఈ విధంగా కనబడుతుంది. ఓకే, ఇక్కడ చూడండి కొంచెం ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ ఉంది కదా, అందుకోసం ఇక్కడ స్ట్రైట్గా ఉండే ప్లేస్లో ఒక స్ట్రైట్ లైన్ అయితే మార్కింగ్ పెట్టేసుకున్నాం. ఆ తర్వాత దీనికి పావించు డిఫరెన్స్తో ఇంకొక లైన్ తీసుకున్నాం. ఇక్కడ పావించు అంటే ఇంత తీసుకోవాలి. ఎందుకు తీసుకోవాలి అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఇక్కడ మనకి పోగులు అనేవి కనబడకుండా ఉండాలి అంటే ఫోల్డింగ్ చేస్తాం కదా, ఇలా స్టిచ్ చేయడానికి మనకి ఇక్కడ ఖర్చు కోసం పావించి తీసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క పొడుగు ఏ విధంగా తీసుకోవాలి అంటే ఇక్కడ భుజం ఉంది కదా, ఈ భుజం మధ్య నుండి స్ట్రైట్గా పట్టుకుంటే మీకు కింద ఇలా స్టిచ్ చేసి కనబడుతుంది. దీన్ని ఏమంటామంటే మనము డాట్ అని అంటాం. ఇక్కడ పైనుండి ఇక్కడ ఇట్లా స్ట్రైట్గా పట్టేసుకొని ఇక్కడ మనకి పైన లైన్ ఉంది కదా, ఈ పైన లైన్ దగ్గర నుండి ఇలా మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత దీనికంటే ఒక హాఫ్ ఇంచ్, పావు అంటే ఇంత, హాఫ్ ఇంచ్ అంటేనేమో ఇందులో సగం తీసేసుకోవాలి. ఓకేనా? ఇలా తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ అయితే మార్కింగ్ పెట్టేసుకుందాం. చూడండి, ఇక్కడ రెండు లైన్స్ అయితే మార్కింగ్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ తీసుకున్న తర్వాత నెక్స్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం పట్టుకోవాలి. అంటే ఇక్కడ సైడ్ జాయింట్స్ చేసినాం చూడండి, ఈ సైడ్ జాయింట్స్ దగ్గర పట్టేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఈ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఇది వచ్చేసి మనకి నడుము కొలత. దీనికంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోవాలి. 1 ఇంచ్ అంటే ఇంత ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే మనం వెనకాల ఇట్లా డాట్స్ స్టిచ్ చేస్తామని చెప్పినాను కదా, అందుకోసం 1 ఇంచ్ అనేది ఎక్కువ తీసేసుకోవాలి. సేమ్ బ్లౌజ్ ఇట్లనే పెట్టేసుకోండి. ఇది మిడిల్ కదా, ఈ మిడిల్లో ఇలా స్ట్రైట్గా పట్టేసుకొని ఇది ఎంత పొడుగుందో తీసేసుకోవాలి. ఇక్కడ చూడండి, పైన లైన్ దగ్గర నుండి పెట్టేసుకొని ఎక్కడి వరకు ఉంది, ఈడి వరకు ఉంది. దీనికంటే ఎంత ఎక్కువ తీసుకోవాలి, పావించి తీసుకోవాలి. ఎందుకోసము అంటే కుట్టు కోసం. ఇలా తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఇదే విధంగా పట్టేసుకొని ఈ చేతులు జాయిన్ చేసినాం చూడండి, చేతులు జాయిన్ చేసిన దగ్గర నుండి కిందికి ఎంత డిస్టెన్స్ ఉంది అనేది తీసుకోవాలి. పైన లైన్ దగ్గర నుండి ఇలా పెట్టేసుకొని ఇది ఎక్కడి వరకు ఉంది, ఈడి వరకు ఉంది, కుట్టు అనేది ఇక్కడ వరకు ఉంది. సో దీనికంటే ఒక పావించు హాఫ్ ఇంచు పైకి తీసుకోవాలి. ఎందుకు హాఫ్ ఇంచు పైకి తీసుకోవాలి అని అంటే చేతులు అనేవి బాడీకి జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, అందుకోసం హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. అంతే సరే. కానీ ఇక్కడ మాత్రం స్ట్రైట్గా లైన్ అయితే అస్సలు తీసుకోవద్దు. ఒకవేళ స్ట్రైట్గా లైన్ తీసుకుంటే మీకు చంక భాగంలో ప్రాబ్లం వస్తుంది. ఓకేనా? చంక భాగంలో ప్రాబ్లం రాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అంటే ఇక్కడ బ్లౌజ్ చేతులు జాయిన్ చేసిన దాని యొక్క కింది భాగం ఉంది కదా, ఇక్కడ పట్టేసుకోండి. ఇక్కడ నుండి ఫస్ట్ హుక్స్ ఉంది కదా, ఈ ఫస్ట్ హుక్స్ వరకు ఇప్పుడు ఇంతకుముందు మనం ఇక్కడ మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఆ మార్కింగ్ పెట్టుకున్న ప్లేస్లో ఇట్లా కొలుచుకోవాలి. చేతులు జాయిన్ చేసిన కింది భాగం నుండి ఈ ఫస్ట్ హుక్స్ వరకు ఇలా తీసేసుకోండి. ఓకేనా? ఇది కొంచెం తీసుకునేటప్పుడు కొంచెం ఇట్లా లాగి పట్టి తీసేసుకోండి, ఎందుకంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది స్ట్రైట్ కట్లో ఉంటుంది, క్రాస్ కట్లో ఉంటుంది కాబట్టి కొంచెం లాగి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది ఏం కొలత మనకి? చెస్ట్ కొలత. ఇక్కడ కనబడేది ఏం కొలత? నడుము కొలత. ఇప్పుడు ఇవి రెండింటిని కలుపుకుంటూ ఒక లైన్ గీసేసుకోండి. ఆ తర్వాత సైడ్కి ఎక్కువ తీసుకోవాలి. ఎందుకు అంటే మనకి బ్లౌజ్ ఎప్పుడన్నా లూజ్గా కావాలి, టైట్ కావాలి అని అనుకుంటే క్లాత్ కావాలి కదా, అందుకోసం ఈ విధంగా తీసేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ బ్లౌజ్ యొక్క నెక్ అండ్ షోల్డర్ ఎంత తీసుకోవాలి అని అంటే, ఇప్పుడు నేను మీకు ఏం చెప్పినాను స్టార్టింగ్లో, కొలత లేకుండా చెప్తాను అని చెప్పినాను కదా, అందుకోసం కొలత బ్లౌజ్తోనే చెప్తున్నాను చూడండి. ఇప్పుడు కొలత బ్లౌజ్ను వెనకాల పార్ట్ని ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇలా స్ప్రెడ్ చేసేసుకోండి. మీకు ఇక్కడ మీరు ఇలా ఫోల్డ్ చేసినప్పుడు ఏంటంటే ఫ్రంట్ పార్ట్ అనేది ఇట్లా బయటకు కనబడుతుంది. ఫ్రంట్ పార్ట్ కనబడకుండా లోపలికి అయితే నేను ఫోల్డ్ చేసినాను. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇది వెనకాల భాగం యొక్క కింది పార్ట్ కదా, ఈ కింది పార్ట్ పైన ఇట్లా చేయి పెట్టండి, లేదంటే ఏదన్నా బరువు అనేది పెట్టేసుకొని ఇట్లా స్ట్రైట్గా లాగండి. ఓకే, స్ట్రైట్గా లాగి ఏం చేయాలి అంటే ఇప్పుడు సేమ్ యాజ్ it ఈజ్గా మనకి నెక్ ఏ విధంగా ఉందో అదే విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకుంటున్నాను చూడండి. సేమ్ యాజ్ it ఈజ్గా మనకి ఎక్కడికి ఉందో అక్కడికి మార్కింగ్ అయితే తీసేసుకున్నాం. ఇది కరెక్టేనా మరి అని అంటే ఎప్పుడు కూడా ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకున్న తర్వాత సేమ్ యాజ్ it ఈజ్గా ఇక్కడికే కట్ చేసినాం అనుకోండి. ఇప్పుడు మనము ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు కట్ చేసుకున్నాం, అవునా? మళ్ళీ మనం స్టిచ్ చేసేసరికి ఏమవుతుంది, ఇక్కడికి వెళ్ళిపోతుంది. అప్పుడు ఏమైతుంది, మనకి భుజాలు అనేవి జారిపోతే గల్లా అనేది అంటే నెక్ అనేది ఎక్కువైపోతుంది. అప్పుడు ఏం చేయాలి అంటే సేమ్ యాజ్ it ఈజ్గా మనం మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఈ మార్కింగ్ పెట్టుకున్న తర్వాత లోపల సైడు పావించ్ అంటే ఇంత అని చూపించినాను కదా, ఇంత లోపలికైతే తీసేసుకోవాలి. సేమ్ అదే విధంగా లోపలికి తీసేసుకుంటూ లైన్గా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు బ్లూ కలర్ వరకు కట్ చేసుకున్నాం అనుకోండి, స్టిచ్ చేసేసరికి ఏంటి ఈ ఎల్లో కలర్ లైన్ వరకు వచ్చేస్తుంది. అప్పుడు మనకి నెక్ కానీ షోల్డర్ జారిపోవడం కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ అనేవి రావు. ఇప్పుడు నెక్ అయిపోయింది కదా, నెక్స్ట్ ఈ షోల్డర్ ఎంత ఉందో మార్కింగ్ పెట్టేసుకుందాం. మరి షోల్డర్ ఎక్కడ నుండి మార్కింగ్ పెట్టేసుకోవాలి అంటే సేమ్ ఇక్కడ ఈ ప్లేస్ నుండి తీసేసుకోండి. ఇదిగోండి ఇక్కడ నుండి ఈ నుండి తీసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ కుట్టు అనేది ఇక్కడ వరకు ఉంది. దీనికంటే ఒక హాఫ్ ఇంచు అటు సైడ్కి తీసుకోవాలి. ఎందుకు హాఫ్ ఇంచ్ అంటే సేమ్ కాన్సెప్ట్, భుజానికి చేతులు జాయిన్ చేసినప్పుడు ఇక్కడ లోపలికి హాఫ్ ఇంచ్ అయితే పోతుంది కదా, అందుకోసం మనం ఈ విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ ఒక లైన్ ఉంది. ఈ లైన్ ఎట్లా వచ్చింది అంటే ఈ పొడుగు గొలుచుకున్నప్పుడు ఈ లైన్ వచ్చేసింది. ఇప్పుడు ఈ పాయింట్ని ఈ పాయింట్ని ఇట్లా కలిపేసుకోండి.
చూడండి, ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇక్కడ మనకి మూలలాగా వచ్చేసింది కదా, ఈ మూల వరకు ఇలా తీసేసుకొని మూల దగ్గర ఇది 1 ఇంచ్, ఇది వచ్చేసి మనకి 1.5 ఇంచ్. ఈ విధంగా 1.5 ఇంచ్కి మార్కింగ్ పెట్టేసుకొని ఇలా రౌండ్గా మార్కింగ్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? మరి ఇదేమన్నా కొలుచుకోవాలా వద్దా అంటే తప్పకుండా కొలుచుకోవాలి. ఎందుకు అంటే మనం మార్కింగ్ చేసినాం కరెక్టే, అది కరెక్టా కాదా అనేది తెలుసుకోవాలి కదా. సో ఎప్పుడు కూడా చంక కొలుచుకునేటప్పుడు మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సైడ్ మాత్రమే చెక్ చేసుకోవాలి. ఓకే, చూడండి ఇప్పుడు ఇలా పెట్టేసుకోండి. భుజం, ఇక్కడ భుజం కుట్టు ఉంది కదా, ఈ భుజం కుట్టు అనేది ఇక్కడ పెట్టేసుకోండి. ఇలా తీసేసుకొని స్ట్రైట్గా కరెక్ట్గా పట్టుకుంటూ లూజ్ కానీ టైట్ కానీ కావద్దు. ఓకేనా? చూడండి ఇప్పుడు మనకి ఎగ్జాక్ట్గా సరిపోయింది. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఇలా కొలుచుకున్నప్పటికి కూడా ఎగ్జాక్ట్గా సరిపోదు. అప్పుడు ఏం చేయాలి అంటే ఈ లైన్ ఉంది చూడండి, దీన్ని కొంచెం పైకి కానీ కిందికి కానీ జరుపుకుంటూ మనం ఈ చంక కొలత, కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా తీసేసుకోవాలి. ఈ విధంగా తీసుకోవడం వల్ల మనకి చంక భాగంలో ముడతలు కానీ గుంజినట్టు కానీ అసలు ఎలాంటి ప్రాబ్లం అనేవి రాకుండా ఉంటాయి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇవన్నీ కొలత బ్లౌజ్ నుండి తీసుకున్నాం కదా, కొలత బ్లౌజ్ నుండి తీసుకున్న తర్వాత ఇక్కడ ఒక లైన్ అనేది ఇలా క్రాస్లో మార్కింగ్ పెట్టేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకోవడం వల్ల మనకి బ్లౌజ్ యొక్క భుజాలు అనేవి జారిపోకుండా మెడ దగ్గర పట్టేసినట్టు ఉంటుంది. నెక్స్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి కదా, ఈ డాట్ ఇంత 3-3.5 ఇంచులు తీసేసుకోండి. ఎంత పొడుగు తీసుకున్న ప్రాబ్లం లేదు, కానీ సైడ్కి మాత్రం ఖచ్చితంగా హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండాలి. ఈ విధంగా హాఫ్ హాఫ్ ఇంచ్ లేదనుకోండి మీకు బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఈ ప్లేస్లో ఇట్లా లేస్తుంది అని చాలామంది అంటారు. సో లేవ్వకుండా ఉండాలి అంటే హాఫ్ హాఫ్ ఇంచ్ ఖచ్చితంగా తీసేసుకోండి. ఇప్పుడు హాఫ్ హాఫ్ ఇంచ్ కుట్టినప్పుడు ఇక్కడ 1 ఇంచ్ ఫ్యాబ్రిక్ అనేది లోపలికి పోతుంది, అవునా? అందుకే మనం ఫస్ట్ ఇక్కడ ఉన్న నడుము కొలతకి ఏం చేసినాం, 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేసుకున్నాం. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత కూడా కొలత బ్లౌజ్ నుండి కట్ చేసుకున్న పాయింట్స్ ఇవి. కొలత బ్లౌజ్ లేకుండా ఇవి గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇలా కొంచెం క్రాస్లో తీసేసుకోవాలి. ఈ విధంగా క్రాస్లో కట్ చేసుకోవడం వల్ల మనకి ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకవేళ ఇక్కడ ఇలా క్రాస్లో కట్ చేసుకోలేదనుకోండి, మనం బ్లౌజ్ అంతా వేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో ముడతలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఆ విధంగా రావద్దు అంటే ఇలా తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. నెక్స్ట్ హ్యాండ్స్ కట్ చేసుకోవాలి కదా, ఇటు వెనకాల భాగం కట్ చేసుకున్న తర్వాత ఇటు ఇంకొక సైడ్ హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్స్ కట్ చేసుకోవాలి అంటే ఇక్కడ ఆల్రెడీ 2 లేయర్లు ఉంది క్లాత్, దీన్ని డబుల్ ఫోల్డ్ చేసేసుకోండి. ఓకే, డబుల్ ఫోల్డ్ చేసుకోవడం వల్ల మనం ఒకేసారి 2 చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను ఫోల్డింగ్ అనేది ఇలా ఇట్లా మొత్తం కలిపి పెట్టట్లేదు, ఇలా తీసేసుకుంటున్నాను చూడండి. ఎందుకోసము అనేది కూడా నేను చెప్తాను. ఫస్ట్ ఈ విధంగా తీసేసుకున్న తర్వాత కింద మనకి పోగులు అనేవి ఉన్నాయి, అంటే ఎక్కువ తక్కువ ఉన్నాయి కదా, అందుకే ఒక లైన్ తీసేసుకోండి. పైపింగ్ వేద్దామని అనుకుంటున్నాను, ఆల్రెడీ నేను చూపించినాను కదా పైపింగ్, అందుకోసమని భావించి తీసుకోండి. లేదు మీరు హెమ్మింగ్ చేయాలి అనుకుంటే మాత్రం 1 ఇంచ్ తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత మనకి హ్యాండ్స్ యొక్క పొడుగు కావాలి. ఇక్కడ హ్యాండ్ యొక్క పొడుగు ఏ విధంగా తీసుకోవాలి మరి అంటే భుజం దగ్గర కుట్టు ఉంటుంది కదా, ఇక్కడ నుండి ఇలా స్ట్రైట్గా పట్టేసుకోండి. స్ట్రైట్గా పట్టేసుకొని ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పొడుగు. ఇది ఎక్కడి వరకు ఉంది? ఈడి వరకు ఉంది. దీనికంటే ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి కుట్టు కోసం. నెక్స్ట్ ఇదేంటి, ఇలా ఓపెన్ పార్ట్ ఉంటుంది చూడండి, దీన్ని హ్యాండ్ యొక్క ఫిట్టింగ్ అని హ్యాండ్ యొక్క రౌండ్ అని కూడా అంటాం. ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత 1 పొడుగు, నెక్స్ట్ ఫిట్టింగ్ సెకండ్. నెక్స్ట్ ఈ పొడుగు ఉంది చూడండి, ఇది ఎంత పొడుగుందో చూసుకోండి. ఇక్కడ నుండి ఇక్కడ చంక దగ్గర కుట్టు అనేది ఈ ప్లేస్లో ఉంది. సో కుట్టు అనేది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్కింగ్ పెట్టేసుకోండి. దానికంటే ఒక హాఫ్ ఇంచు పైకి తీసేసుకోండి. ఎక్కడికి ఉందో కుట్టు దగ్గర పెట్టుకొని దానికంటే ఒక హాఫ్ ఇంచు పైకి తీసుకోండి కుట్టు కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ ఒక లైన్, పొడుగు దగ్గర ఒక లైన్ తీసేసుకోవాలి. ఓకే, ఈ విధంగా పొడుగు తీసేసుకున్నాం కదా. నెక్స్ట్ ఈ ఫిట్టింగ్ కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఈ పాయింట్ ఉంది కదా, ఈ పాయింట్ దగ్గర పట్టేసుకొని దీనికి ఇలా స్ట్రైట్గా తీసేసుకోండి. ఇలా క్రాస్లో తీసుకోవద్దు, ఇలా స్ట్రైట్గా తీసుకోండి. స్ట్రైట్గా తీసేసుకొని ఇదే పాయింట్ దగ్గర నుండి ఇక్కడ నుండి ఏ పాయింట్ దగ్గరకు ఉంది, ఈ పాయింట్ వరకు ఉంది. సో ఇప్పుడు ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్, సైడ్కి వచ్చేసి ఎక్స్ట్రా మార్జిన్. ఇక్కడ పర్ఫెక్ట్ షేప్ రావట్లేదు అనే వాళ్ళకి ఇలా 1.5 ఇంచ్ తీసేసుకోండి. ఓకే, ఇలా స్ట్రైట్గా ఉంది కదా, స్ట్రైట్గా ఉన్నదాన్ని రౌండ్ వేసేసుకుంటూ ఈ పాయింట్ని కలిపేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ షేప్. కానీ మళ్ళీ ఏంటి కానీ అంటున్నాను అని అనుకునే కదా మీ డౌట్, చంక భాగంలో ముడతలు వస్తున్నాయి అంటారు. సో చంక భాగంలో ముడతలు రాకుండా ఉండాలి అంటే ఇప్పుడు ఈ 1.5 ఇంచ్ ఉంది చూడండి, ఈ 1.5 ఇంచ్ వరకు ఏం టచ్ చేయకుండా జస్ట్ ఈ మిడిల్లో మనము హాఫ్ ఇంచ్ డిఫరెన్స్తోని లోతు అనేది కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుంటే మనకి చంక భాగంలో ముడతలు అనేవి రావు. సరే, మరి లోతు తీసింది ఎక్కడ కుట్టాలి అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ సైడ్ ఈ లోతు తీసింది రావాలి, బ్యాక్ సైడ్ మాత్రం ఇది రావాలి. ఓకేనా, అప్పుడు మనకి చంక భాగంలో బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇది వచ్చేసి మనకి వెనకాల భాగం. నెక్స్ట్ మనం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకుందాం. సో ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే ఫస్ట్ బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకుందాం. ఒకసారి ఇది కట్ చేస్తున్నాను చూడండి. సో ఇక్కడ ఒకసారి చూడండి, నేను బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని సేమ్ యాజ్ it is కొలతలతోనే నేను పేపర్ పైన కట్ చేసినాను. ఎందుకోసం అంటే ఇది ఫ్రంట్ ప్లేస్ ఏ ప్లేస్లో కట్ చేయాలి అని మీకు ఈజీగా అర్థమవుతుంది చూడండి. ఇప్పుడు ఆల్రెడీ కట్ చేసుకున్నాను కదా బ్యాక్ పార్ట్ పేపర్ పైన. ఇప్పుడు ఇది ఎక్కడ ఉంది, నా రైట్ హ్యాండ్ సైడ్ ఉంది. ఇప్పుడు నా రైట్ హ్యాండ్ సైడ్ ఉన్న క్లాత్ని ఇలా తిప్పేసుకోండి. ఇప్పుడు ఏంటి, నా లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చేసింది. ఈ ప్లేస్లో అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగం యొక్క చంక భాగంలో మనం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకోవాలి. ఓకే, సో మరి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అంటే మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అంటే రెండు మెథడ్స్ ఉంటాయి. అవి ఏంటి అంటే ఒకటి వచ్చేసి మనకి స్ట్రైట్ కట్, ఇంకొకటి వచ్చేసి మనకి క్రాస్ కట్ బ్లౌజ్. ఓకే, మరి స్ట్రైట్ కట్ అంటే ఏంటి, క్రాస్ కట్ అంటే ఏంటి అనేది కూడా తెలుసుకోవాలి కదా. ఇప్పుడు మనం బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని, ఇది గల్ల కదా, ఈ గల్ల యొక్క కింది పార్ట్ని ఇప్పుడు మనం క్లాత్ ఈ విధంగా తిప్పినప్పుడు ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్ వస్తాయి. ఈ గల్ల యొక్క కింది పార్ట్ని ఈ బొద్దు పార్ట్కి ఇలా స్ట్రైట్గా పెట్టి కట్ చేసినాం అనుకోండి, దీన్ని మనం స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. లేదు ఇలా క్రాస్లో కట్ చేసుకున్నాం అనుకోండి, అంటే ఈ పాయింట్ ఉంది చూడండి, ఇది వచ్చేసి ఈ కార్నర్ నుండి ఇలా పెట్టేసుకుంటే దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. సో మరి ఇక్కడ అడ్జస్ట్ కావట్లేదు కదా, ఇక్కడ కట్ అవుతుంది కదా, అంటే మీకు కిందికి ఫ్యాబ్రిక్ ఉంటేనేమో జరిపేసుకోండి. ఒకవేళ ఫ్యాబ్రిక్ లేదు మనకి ఇక్కడ కట్ అవుతుంది, అలాంటప్పుడు ఏం చేయాలి అంటే అలాంటప్పుడు మీరు కానీ నేను కానీ చేసేది ఏముండదు, ఖచ్చితంగా జాయింట్స్ అయితే వేసేసుకోవాలి. అంటే ఎక్కడైనా పీసెస్ మిగులుతాయి కదా, అవి తీసుకొచ్చి ఇక్కడ అటాచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఇది వచ్చేసి ఇక్కడ ఉంది, ఇక్కడ డిస్టెన్స్ అనేది ఈ విధంగా ఉంటే దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటారు. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే ఫస్ట్ ఇది మొత్తం ఒకసారి నేను అవుట్లైన్ బార్డర్ అయితే వేస్తాను చూడండి. ఇక్కడ ఒకసారి చూడండి, సేమ్ యాజ్ it ఈస్గా మార్కింగ్ అయితే పెట్టేస్తున్నాను నేను. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి fitting line. Same as it ఈస్గా మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఫస్ట్ మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో చేయాల్సింది ఏంటి అంటే ఫ్రంట్ నెక్ మార్కింగ్ ఎంత ఉందో అంత మార్కింగ్ పెట్టేసుకుందాం. ఇక్కడ షోల్డర్ జాయింట్ ఉంది కదా, షోల్డర్ జాయింట్ వచ్చేసి కింది లైన్ పైన పెట్టేసుకోండి. ఇలా క్లాత్ అనేది ఇట్లా ఎట్లా తీసుకోవాలి మరి అంటే ఇట్లా లాగి పట్టి తీసుకున్నాం అనుకోండి, చూడండి అసలు షేప్ కనబడుతుందో కనబడట్లేదు. నార్మల్గా ఇట్లా ఒక యూ షేప్ లాగా వచ్చే విధంగా తీసేసుకోండి. ఇప్పుడు మీరు ఇక్కడ పెట్టిన క్లాత్ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి హుక్స్ పట్టియా కాజా పట్టియా ఒకసారి అబ్జర్వ్ చేయండి. ఒకవేళ హుక్స్ పట్టి అని అనుకోండి, హుక్స్ పట్టీకి కొలత తీసుకునేటప్పుడు ఇక్కడ స్టార్టింగ్ వరకు తీసేసుకోవాలి. లేదు కాజా పట్టికి తీసుకున్నాం అనుకోండి, ఇక్కడ కాజా స్టిచ్ చేసినాం చూడండి, ఈ కాజా స్టిచ్ చేసింది ఈ లైన్ పైన వచ్చే విధంగా తీసేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఓకే, దీనికంటే లోపలికి ఒక పావించి ఎక్స్ట్రా తీసేసుకోండి. లేదు మీకు కొత్తగా ఇబ్బంది అవుతుంది అని అనుకుంటే ఇలా సేమ్ కొలత బ్లౌజ్ ఎట్లుందో అట్లా మార్కింగ్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇంతకుముందు నేను మీకు వెనకాల పార్ట్లో చెప్పినాను కదా, ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్కింగ్ చేసుకున్న తర్వాత లోపలికి పావించు ఎక్కువ తీసుకోవాలని ఈ విధంగా తీసేసుకోవాలి. సో ఇక్కడ వరకు ఉంది కాబట్టి కొంచెం పావించు లోపలికి తీసుకుంటే కుట్టేసరికి మనకి ఈ లైన్ వరకు వచ్చేస్తుంది. ఇది క్లియర్ కదా. నెక్స్ట్ ఇక్కడ ఈ పట్టీ కనుక మీరు అబ్జర్వ్ చేయండి ఒకసారి, ఇటు హుక్స్ పట్టి చూపిస్తాను చూడండి. ఈ విధంగా చూస్తే మీకు ఇక్కడ కుట్టు అనేది కనబడుతుంది. అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ రెండు పార్ట్ లాగా ఉంటుంది, పైన చెస్ట్ పార్ట్ కింద షేప్ బెల్ట్ పార్ట్ అని ఉంటాయి. ఈ పైన పార్ట్ని కట్ చేసుకొని షేప్ బెల్ట్ అనేది సెపరేట్గా కట్ చేసుకోవాలి. మరి ఇది ఏ విధంగా కట్ చేసుకోవాలి అంటే ఇప్పుడు ఫస్ట్ మనం నెక్ మార్కింగ్ పెట్టుకున్నాం కదా, నెక్ దగ్గర నుండి ఇక్కడ కిందికి ఎంత పొడుగుందో ఒకసారి చూసుకోండి. ఇదిగోండి ఈ పాయింట్ వరకు ఉంది, కుట్టు కనబడుతుంది కదా, ఈ కుట్టు వరకు ఉంది చూడండి. ఇక్కడ పైన పావించి వదిలేసి కుట్టు ఎక్కడి వరకు ఉంది, ఈడి వరకే కుట్టు ఉంది. దీనికంటే నేను 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నాను. ఎందుకు 1 ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేస్తున్నాను అంటే ఇక్కడ డాట్ స్టిచ్ చేసినాం కదా, ఈ డాట్ స్టిచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ లోపలికి అవుతుంది కదా, అదేవిధంగా ఈ పైన పార్ట్గా ఈ కింద పాయింట్ జాయిన్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ లోపలికి అవుతుంది. అందుకే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కలిపి మనం 1 ఇంచ్ అనేది ఎక్కువ తీసేసుకున్నాం. నెక్స్ట్ అదేవిధంగా చంక సైడ్ కూడా కిందికి కూడా తీసుకుందాం. ఓకే, ఇగోండి ఇక్కడ కుట్టు దగ్గర నుండి ఈ కుట్టు ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది.
ఇక్కడ నుండి కుట్టు వచ్చేసి ఇక్కడ వరకు ఉంది. దీనికంటే కూడా ఒక 1 ఇంచు మనం ఎక్కువ తీసుకోవాలి. ఎందుకు అంటే సేమ్ కాన్సెప్ట్, ఇక్కడ డాట్ ఉంది, ఇక్కడ జాయిన్ చేస్తాం. ఒకవేళ ఇక్కడ డాట్ లేదనుకోండి, ఇక్కడ మాత్రం హాఫ్ ఇంచ్ తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు తెలవాలి. బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు ఏ విధంగా తెలుస్తుంది అంటే ఇక్కడ భుజం దగ్గర నుండి ఇక్కడ కింద డాట్ అనేది స్టిచ్ చేసినాం కదా, ఈ డాట్ వరకు ఇలా స్ట్రైట్గా పట్టేసుకోండి. స్ట్రైట్గా పట్టుకొని ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఇక్కడ వరకు ఉంది కదా, ఇక్కడ ఒక లైన్ అయితే మార్కింగ్ పెట్టేసుకుంటున్నా. ఇది ఎక్కడ నుండి వచ్చింది మనకి? పైన భుజం దగ్గర నుండి కింద డాట్ వరకు తీసుకున్నాం. నెక్స్ట్ ఈ డాట్ అనేది ఈ హుక్స్ కాజా పట్టీ నుండి ఎంత దూరంలో ఉన్నది అనేది కూడా తీసుకుందాం. చూడండి, హుక్స్ కాజా పట్టీ నుండి ఈ డాట్ ఎంత దూరంలో ఉందనేది ఈ లైన్ పైన ఒక పావించి వదిలేసి ఎక్కడ వరకు ఉందో అక్కడ వరకు మార్కింగ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ యొక్క మెయిన్ డాట్. ఇది ఒక్కటి కుదిరింది అనుకోండి, ఇంకా బ్లౌజ్ అంతా కుదిరినట్టే. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇటొక 1 ఇంచు ఇటొక 1 ఇంచు తీసేసుకోండి. ఓకే, ఈ విధంగా తీసేసుకొని ఇలా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. నెక్స్ట్ మరి చంక భాగంలో ఏమైనా ప్రాబ్లం ఉందా అంటే ఖచ్చితంగా ఉంటుంది. ఏంటది అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ యొక్క చంక భాగంలో మనకి ముడతలు వస్తాయి. ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అని అంటే ఫస్ట్ ఇలా కలిపేసుకోండి, స్క్వేర్ బాక్స్ మార్కింగ్ పెట్టేసుకోండి. ఈ విధంగా స్క్వేర్ బాక్స్ ఫామ్ చేసుకున్న తర్వాత ఈ మూల ఉంది కదా, ఈ మూల దగ్గర నుండి ఒక హాఫ్ ఇంచు లోపలికి తీసేసుకోండి. ఓకే, ఈ విధంగా హాఫ్ ఇంచ్ లోపలికి తీసేసుకొని ఈ పాయింట్ని ఈ విధంగా కలిపేసుకుంటే మీకు బ్లౌజ్ యొక్క చంక భాగంలో ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి డాట్స్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది మనకి సపరేట్ వీడియో ఉంది, అది నేను కింద డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను చూడండి. నెక్స్ట్ దీని యొక్క కింది భాగంలో మరి ఇది ఎట్లా కట్ చేసుకోవాలి, ఇక్కడ వరకే కట్ చేసుకోవాలి. మరి ఇది ఇట్లనే కట్ చేస్తామంటే ఇక్కడ కట్ చేయం. మరి షేప్ బెల్ట్ ఏ విధంగా కట్ చేసేసుకోవాలి అంటే షేప్ బెల్ట్ వచ్చేసి మనకి ఇక్కడ వచ్చేసి మనం హ్యాండ్స్ మార్కింగ్ పెట్టేసుకున్నాం చూడండి. సో మనకి ఈ ప్లేస్లో హ్యాండ్స్ వచ్చేస్తాయి. మరి షేప్ బెల్ట్ ఎక్కడ కట్ చేసుకోవాలి అంటే ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనకి ప్లేస్ ఉంది కదా, ఈ ప్లేస్లో షేప్ బెల్ట్ అయితే కట్ చేసుకుందాం. షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి అంటే ఫస్ట్ స్ట్రైట్ ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకోండి. దానికి కూడా ఒక హాఫ్ ఇంచు మార్జిన్ అయితే నోట్ చేసుకోమని నేను చెప్తున్నాను. ఎందుకు మరి హాఫ్ ఇంచ్ అంటే మనం ఎప్పుడు కూడా లోపల side lining, main side main fabric కుడతాం కదా, అందుకోసం తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఎంత పొడుగుందో అంత పొడికి మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఒకటి వచ్చేసి మనకి హుక్స్ కాజా సైడ్ వస్తుంది, ఇంకొకటి వచ్చేసి సైడ్ జాయింట్ సైడ్ వచ్చేస్తుంది. అవునా? ఇప్పుడు ఇది తీసేసుకొని ఇక్కడ హుక్స్ కాజా పట్టీ సైడ్ ఈ పెద్ద పట్టీ ఎంత పొడుగుందో అంత పొడికి మార్కింగ్ పెట్టేసుకోండి. ఓకే, అదేవిధంగా ఇటు సైడ్కి కూడా మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇది ఎవరమైనా చేసే పని. మరి మీరేం చెప్తున్నారు, నేను ఏం చెప్పాలి అని అనుకుంటున్నాను అంటే ఇక్కడ డాట్ ఉంది చూడండి. ఈ డాట్ అనేది ఈ హుక్స్ కాజా పట్టీ నుండి ఎంత దూరంలో ఉందో తెలుసుకుందాం. ఇంతకుముందు మనం ఫ్రంట్ పార్ట్కి ఏ విధంగా అయితే మార్కింగ్ పెట్టినామో ఇక్కడ కూడా సేమ్ హుక్స్ కాజా పట్టీ నుండి మెయిన్ డాట్ అనేది ఎంత దూరంలో ఉందో తెలుసుకోండి. ఇప్పుడు ఈ పాయింట్ దగ్గర ఉంది. ఈ మెయిన్ డాట్ దగ్గర కింది భాగంలో ఇది ఎంత ఉందో చూద్దాం. ఓకే, ఇప్పుడు ఇది చూడండి, ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఉంది. ఇప్పుడు ఈ పాయింట్స్ని ఇలా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి పెద్ద పట్టి షేప్ బెల్ట్. ఇది కరెక్ట్గా సెట్ అయింది అనుకుంటే మనకి బ్లౌజ్ అంతా సెట్ అవుతుంది. కానీ మీరు కనుక ఇది ఒకసారి అబ్జర్వ్ చేస్తే చూడండి, ఈ ప్లేస్లో మనకి మొత్తం ముడత ముడత అయితే వచ్చేస్తుంది. షేప్ బెల్ట్ అనేది ముడత ముడత వచ్చేస్తుంది. ఈ ప్లేస్లో ముడత ముడత వస్తుంది అంటే ఏం చేయాలి అంటే ఈ మెయిన్ డాట్ యొక్క కింది భాగంలో ఒక హాఫ్ ఇంచ్ లోపలికి ఇంకొంచెం లోపలికి తగ్గించుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి చంక భాగం చెస్ట్ అనేది ఈ పెద్ద పట్టి అనేది ముడత రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అని నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ వీడియో చూపిస్తాను. ఒకవేళ మీకు ఇది నచ్చితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయడం మాత్రం మర్చిపోదు. ఇది కట్ చేసినాక సేమ్ యాజ్ it ఈస్గా మెయిన్ ఫ్యాబ్రిక్ పైన పెట్టేసి కూడా సేమ్ అదే విధంగా కట్ చేస్తాను కదా, అందుకే నేను మెయిన్ ఫ్యాబ్రిక్ ఏ విధంగా కట్ చేస్తున్నానో చూపించట్లేదు, ఎందుకంటే ఇది కట్ చేసినాక సేమ్ పీస్ కాబట్టి చూపించట్లేదు. Okay, thank you.